బోట్లు యాజమాన్యాలు తప్పు చేస్తే వాళ్ళు సీజ్ చేస్తారు.
అదే సార్, యాజమాన్యం అంటే మీ అనుచరులే వాళ్ళు ఏదన్నా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు లేదా
ఎవడు చెప్పాడు నా అంచుడని? నువ్వు చెబుతావా?
అంటే అని కాదు సార్, మరి బోట్స్ మ్యాన్లు వాళ్ళు ఎవరు లేకుండా అంత ధైర్యంగా వాళ్ళు ఎలా చేస్తారు?
నువ్వు చెబుతావా? నువ్వు చెబుతావా నా అంచుడని?
అంటే మేము చెప్పడం కాదు సార్, బయట అనుకుంటున్నారుగా, వాళ్ళ వెనకాల అనుచరులు ఉండమంటే బోట్స్ యథేచ్ఛగా తిరుగుతున్నాయి, ఆ బ్రిడ్జి దగ్గర నిబంధనలకు వ్యతిరేకంగా తిరుగుతున్నా పట్టించుకోవట్లేదు అని
ఒకటి నేను బయట అనుకునేది ఎవరు అనుకుంటున్నారు? బాబు, డిపార్ట్మెంట్ ఉంది, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, కలెక్టర్ రెవెన్యూ ఉన్నారు, వాళ్ళంతా చూసుకుంటున్నారు. మీరు ఊరికి ఆరోపణలు చేసేటప్పుడు ఆలోచించి చేయండి. నోటికి వచ్చినట్టు మాట్లాడటం సరైనది కాదు.
వాళ్ళే అంటున్నారు సార్. ఇప్పుడు యథేచ్ఛగా గోదావరి బ్రిడ్జి దగ్గర నిబంధనలు చేస్తుంటే మరి ఎమ్మెల్యే అనుచరులు ఏం చేస్తున్నారు?
నువ్వు తమ్ముడు
మరి వాళ్ళని నియంత్రించక్కర్లేదా అని
ఎవరు చెప్పారు ఆ ఎమ్మెల్యే అంచుడని? నోటికి వచ్చినట్టు రాస్తే ఊరుకునేది లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి ఎవరైనా సరే.
మరి ఎవరు తవ్వుతున్నారు సార్ వాళ్ళు?
నువ్వు ఎవరు డిపార్ట్మెంట్ చూస్తుంది, డిపార్ట్మెంట్ చూస్తుంది.
మరి మీకు బాధ్యత ఉంది కదా శాసనసభ్యులుగా.
నువ్వు తగ్గిక నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో పోయి, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో అక్కడికి వెళ్ళి, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో నీ డబ్బుల కోసం.
అదే సార్, డిపార్ట్మెంట్లు కూడా మీ కన్సర్న్లోనే ఉన్నది, అందుకని వాళ్ళు చూడట్లేదు అంటున్నారు వాళ్ళు. అంటే మీరు ప్రతిచర్యగా అలా అనడం కాదు సార్, అక్కడ వాస్తవంగా జరిగింది అంటున్నాం.
అది సరే, నువ్వు మీ మీద కాదు, నీలాంటి వాళ్ళ మీద, అందరి మీద కాదు.
మీరు ఏదైనా అంటే మరి మా మీద మళ్ళీ పడుతున్నారు మీరు. అది కాదు సార్, మరి మీరు అలా టార్గెట్ చేస్తుంటే పాయింట్ అవుట్ చేసి మీ వాళ్ళే చేస్తున్నారు. కాతేరులో వాళ్ళని సామాజిక వర్గం అంతా మీ వాళ్ళే చేస్తున్నారు. అలా అనుకుంటే మళ్ళీ మేము ఏదైనా అంటే మళ్ళీ మీరేమో మా మీద ప్రతిఘటన చేస్తున్నారు మీరు.
కాతేరులో అసలు షడా పైసే, షడా పైసే, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీ వాళ్ళనే మాట మాట్లాడక.
అది కాదండి, you should not act like that.
షడా పైసే.
అయితే మీరైనా కాదండి, మేము చెప్తాము.
కాతేరులో పర్మిషన్ ఇవ్వలా?
మీరు సభాబద్ధంగా అలా అనకూడదు మీరు. అది కాదు సార్, మేము ఇప్పుడు ప్రెస్ మీట్ అనేటప్పుడు మేము అడుగుతాం, మరి మీరేమో వివక్షత లేకుండా మరి మమ్మల్ని తిడతారు.
కాతేరులో ఈరోజు పర్మిషన్ ఇవ్వలా? ఒళ్ళు దగ్గర ప్రెస్ అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. నీ మనిషిని అంటావేంటి
అది కాదండి, మేము రాసాం పేపర్లో, మేము రాసాం సార్, యథేచ్ఛగా తవ్వేస్తున్నారు అని, యథేచ్ఛగా తవ్వేస్తున్నారని రాసాం మేము.
నువ్వు పోయి మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తావు డబ్బుల కోసం, మళ్ళీ పోయి బ్లాక్మెయిల్ చేస్తావు డబ్బుల కోసం.
మేము అంటున్నాం లేదు సార్, యథేచ్ఛగా తవ్వుతున్నారని రాసాం మేము.
రాయి, ఏం రాస్తావు రాయి, ఏం పీకుతావు పీక్.
మరి మీరేమో అలా మాట్లాడుతున్నారు మమ్మల్ని.
అక్కడ
అదే సార్, ప్రశ్నిస్తుంటే మరి మీరు మమ్మల్ని ప్రతిఘటన చేస్తారు మీరు.
పత్రిక ముసుగులో నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావు అంటే కుదరదు.
అది కాదండి, మరి మీరు అలాగే చెప్తున్నారు, మేము అడుగుతుంటే మమ్మల్ని అడుగుతున్నారు మీరు. మేము బ్లాక్మెయిల్ చేస్తున్నాం అంటున్నారు మీరు.
నువ్వు రాస్తావు. ఎవడు చెప్పాడు ఎమ్మెల్యే మనుషులని? కాతేరులో అసలు ర్యాంపులో పర్మిషన్ ఇవ్వలా?
యథేచ్ఛగా చెప్తున్నారు సార్ వాళ్ళే.
కాతేరులో పర్మిషన్ ఇవ్వలా? ఛాలెంజ్ చేస్తున్నా ప్రెస్ మీడియా.
మరి ఇవ్వకుండా ఎలా తవ్వుతున్నారు సార్ వాళ్ళందరూ?
నువ్వు నీకు చెప్తున్నా, కాతేరులో రూరల్లో పర్మిషన్ ఇవ్వాలా ఈ రోజు దాకా. నీ నోటికి వచ్చినట్టు రాస్తాం మాట్లాడదాం అంటే
మరి ఎలా తవ్వుతున్నారు సార్? లేనప్పుడు మరి మీరైనా ప్రతిఘటించాలిగా.
అది సిటీ ఏరియాలో ఇచ్చారు, రూరల్లో ఇయ్యలేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు,
సిటీ అని ఆయన చెప్తున్నారు, మీరేమో రూరల్ అని మీరు చెప్తున్నారు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీ వరకు నీకు చెబుతున్నా, నీ ఒక్కడికే ఆర్డర్ ఇస్తున్నా. ఏదో అనుకుంటున్నావేమో.
మేము వాస్తవాలు చెప్తున్నాం సార్, మీరు కోపగించి మా మీద అంటున్నారు, దాంతో మీరు అవాస్తవాలు అయిపోవు సార్.
Be careful, be careful Darshan. నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు నా దగ్గర ప్రయోగించుకో.
మీరు బ్లాక్మెయిల్ అంటే మేము అంటామండి, మీరు ఏదైనా మీ ఎమ్మెల్యే గారిని మేము గౌరవించి మేము అడుగుతున్నాము.
పత్రిక ముసుగులో బ్లాక్మెయిల్ నేను మీడియా,
మీరు స్వాగతిస్తారనుకుంటే క్వశ్చన్ అంటే మీరు ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని అనకూడదు సార్.
నేను మీడియాని గౌరవిస్తా. నీలాంటి బ్లాక్మెయిలిస్ట్ కాదు, నీలాంటి బ్లాక్మెయిలిస్ట్ కాదు.
అంటే మీరు ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని అనకూడదు సార్.
నీ మనుషులు అంటావు, నా మనుషులు అంటావు. ఎవడురా చెప్పింది? ఎక్కడ ఎవడు చెప్పాడు అక్కడ?
మేము రాస్తున్నాం కదా సార్ పేపర్లో, అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు కదా.
రాసుకో, గీసుకో, రాసుకో, గీసుకో.
ఇప్పుడు ఏమీ లేని బోర్డ్స్ అక్కడ ఎలా సీజ్ చేస్తారు సార్ అధికారులు?
ఏం రాస్తావు రాసుకో, గీసుకో. వాస్తవాలు లేకుండా, వాస్తవాలు లేకుండా గీసుకో.
అదే సార్, మీరు అలా చెప్పకూడదు సార్. ప్రెస్ మీట్ అనేటప్పుడు అడుగుతాం, అంతేగాని మీరు ఇరిటేట్ అయిపోయి మీరు అలాగా ప్రతిఘటన చేయకూడదు సార్.
నువ్వు అన్నా నువ్వు చెప్పిన విధానం తప్పు. నా మనుషులు అన్నావు. కాతేరులో అసలు ర్యాంపులు నిన్న ఇవాళ కూడా పర్మిషన్ ఇవ్వలా, సవాల్ ఇస్తున్నా.
మీ అనుచరులనే అంటున్నారు సార్ తప్పు.
రూరల్లో ఈ రోజు కూడా పర్మిషన్ ఇవ్వలా ఎవడికి. వెంకటనగరం కానీ కాతేరు కానీ అసలు ర్యాంపులే ఇవ్వలా.
Okay sir, okay sir.
ఎలా రాస్తావు నా పేరుతోటి?
రాసేలా ఉంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతాం సార్? ఇప్పుడు ప్రెస్ మీట్ కాబట్టి అడుగుతున్నాం.
రాసావు కనుకనే నీ ఎమ్మెల్యే గారు మనుషులు అని చెప్పారు.
ఆ ప్రెస్ మీట్ ఆ స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అడుగుతున్నాం సార్.
నేను అంటున్నా అసలు పర్మిషనే ఇవ్వండి, అసలు పర్మిషనే ఇవ్వండి.
మీరు ఆ ప్రెస్ మీట్ కాదంటే మేము అడగం కదా.
ఈ రోజు వరకు ఏ సొసైటీకి పర్మిషన్ ఇవ్వాలా? ఆ సొసైటీలు పనిలోనే లేవు. సిటీ ఏరియాలో జరిగే తీసుకొచ్చి రూరల్లో బాగుందామంటే నువ్వు బ్లాక్మెయిల్ చేద్దామంటే నేనే దద్దమ్మనేం కాదు.
బ్లాక్ మెయిల్ అంటే మీరు ఏమైనా ప్రతి రీచ్ లోనూ మీరు మా పేరు ఉందో లేదో చూసుకోండి. బ్లాక్ మెయిల్ చేశారో మీకు తెలుస్తుంది. మీరు బ్లాక్ మెయిల్ చేస్తే మేము అడగం కదా. మీ మీ అనుచరులు ఉంటారు, మీ ప్రతి రీచ్ లో అడగండి, ఎవరు వచ్చారో, ఎవరు బ్లాక్ మెయిల్ చేశారో లిస్ట్ ఉంటుంది, జాబితా ఉంటుంది.
ఏమయ్యా ఎవరెళ్ళి నువ్వు ఎవరెళ్ళి
ఏ ఏ ఏ పాత్రికేయుడు పట్టుకెళ్ళాడో అడగండి, అక్కడ ఉంటుంది కదా మీ దగ్గర, మీ దగ్గర నెట్వర్క్ ఉంటుంది.
ఎవరెవరి దగ్గరికి వెళ్ళి అన్నీ ఉన్నాయి.
మరి మేము పట్టుకెళ్ళాలని మీకు ఉంటుంది కదండి.
ఎవడెళ్ళి
అది కాదండి సార్, మీరు అన్ని తెలుసు, మీరు should not talk like that. అయితే మీరు మాట్లాడితే అలా అవమానం చేస్తారు.
నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పుగా మాట్లాడావు,
మీరు బ్లాక్ మెయిల్ చేసామని లిస్ట్ ఉంటుంది, మీ జాబితా ఉంటుంది, మీ దగ్గర జాబితా ఉండదా అని చెప్తారు.
నువ్వు తప్పుగా మాట్లాడావు. నీ పేపర్ ఏ పేపర్ అయినా, ఏ పేపరు, ఏ పేపరు,
అడిగాం కదా, మీరు చులకనగా మాట్లాడకూడదు సార్. అడిగాం కదా, చులకనగా మాట్లాడకూడదు. మీరు ఆ పత్రికా స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అడుగుతాం, మీరు చదువు కాబట్టి.
ఏ పేపరు?
మీరు దాన్ని ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని ఇచ్చేస్తారు.
ప్రభా
మీరు
ఒకనే తప్పుకో. ఇను
బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారని మాకు తెలుసు.
అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే ఇను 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 ఇనవయ్యా.
మీ దగ్గర జాబితా ఉంటుంది, ఎవరెవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఏంటి జాబితా చెప్పించుకొని తెలుస్తుంది.
నీ పేపర్ను అడ్వర్టైజ్మెంట్ అడిగితే ఇవ్వకపోతే, అడ్వర్టైజ్మెంట్ అడిగితే ఇవ్వకపోతే మేము రాస్తామండి. ఏం రాస్తే పీక్కో, పీక్కోండి మీ పేపర్.
ఎవరు అలా అన్నారండి, అలా ఎప్పుడు అన్నాం.
నువ్వును
అధికారులతో బాధ్యతాయుతంగా వాళ్ళ వివరణ తీసుకునే రాస్తాం. అంతేగాని ఏదో వేరుగా రాయమండి, అంత ఇమ్మెచ్యూర్ గా ఉండదు.
మీ పేపర్ పీక్కోండి.
మీరు పాత్రికేయులు అందరూ ఒకే కాడికి కట్టేస్తారు, మీరు ఏదో లోపే బాబులా అడిగేవాడిని చెప్తున్నారు.
అందరినీ కాదు, నిన్ను నిన్ను మీ పేపరు మీరు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే రాస్తామని చెప్పారు వీళ్ళు.
మీరు ఏదైనా సరే మేము వివరణ అడిగే రాస్తాం, అధికారులు వివరణ అడిగే రాస్తాం. అది కాదండి, పాత్రికే ప్రెస్ మీట్ ఆయన అంత అనుభవం ఉండి ఆయన గబుక్కుని ఏదో ప్రశ్న అడిగాం కదా, ఆయన సమాధానం చెప్పకుండా సార్ అంత సీనియర్ అయ్యి ఉండే ఆయన ప్రతిఘటన చేస్తే ఎట్లా మనకి?
మీరు అడ్డమైన రాతలు రాసి నేను రాజు నేను సీనియర్నే, అడ్డమైన రాతలు రాద్దామంటే టాలరేట్ నేను సిద్ధంగా లేను.
ఎవరు రాస్తారండి?
I don't care for you.
అలా రాసేలా ఉంటే మేము అడగం కదా. రాసేలా ఉంటే ప్రెస్ మీట్లో ఎందుకు అడుగుతాం సార్?
మీ వాళ్ళే వచ్చి అడిగారు, నేను అడ్వర్టైజ్మెంట్ నీ పేపర్ సర్క్యులేట్ ఎంతో నాకు తెలియదు, నీ పేపర్కి అడ్వర్టైజ్మెంట్ ఎంత ఇవ్వాలో నాకు అనవసరం, ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేసి మేము రాస్తామండి, ఇదే పేపర్ రాస్తామండి మేము మీ మీద, ఏం పీకుతారు నన్ను రాసి.
మీ అనుచరులనే అన్నారు కాబట్టి అని చెప్తున్నా సార్. ఇప్పుడు కావాలి అన్ని ఇస్తాం సార్, పేపర్ అన్ని సర్క్యులేషన్ ఇస్తాం, స్టేట్ వైజ్ గా మాకు ఉంది కాబట్టి ఇస్తాం.
మీరు అలా
తమాషా. నేనే పిరికేయండి అనుకోక.
మీరు పిరికాలండి, మేము మమ్మల్ని కూడా మీరు అలా మమ్మల్ని పిరుకోవాలనుకుంటే మీరు అలా అలా చెప్తున్నారు మీరు.
మీ పేపర్ ఏం గొప్పదేం కాదు. మీ వ్యాపారాలు మీకున్నాయి, మీ యాజమాన్యాలకి, మీ బ్లాక్మెయిల్ నా దగ్గర
ఎందుకున్నా సార్ మీరు అంత చులకనగా మాట్లాడాక పాత్రికేయులు కూడా కొన్ని విలువలు ఉంటాయి. మీరు మరీ అంత చులకనగా మాట్లాడకన్నా మీరు మరి కొంతమంది అంటారు, మీరు పాత్రికేయులు మమ్మల్ని అంటారు కాదండి.
విలువలు లేకుండా ఉన్నది. కొంతమంది పాత్రికేయులు విలువలు ఉండవు, దాంట్లో మీరున్నారు. మీకు విలువలు లేక పాత్రికేయుల ముసుగులో బ్లాక్మెయిల్ చేయొద్దు.
మీరు విలువ అందరికీ విలువ లేవని పక్కన పడేస్తున్నారు మీరు. అందరు పాత్రికేయులు ఒక్కటిని కట్టొద్దు మీరు.
పాత్రికేయ ముసుగులో బ్లాక్మెయిల్ చేయగా, బ్లాక్మెయిల్ చేయగా,
మిమ్మల్ని ప్రశ్న అడిగితే మేము బ్లాక్మెయిల్ చేస్తుందంట, మిమ్మల్ని ప్రశ్న అడిగితే మేము బ్లాక్మెయిల్ చేస్తుందంట చెప్తారేంటండి?
బ్లాక్మెయిల్ చేయగా.
మేము చదువుకున్నాం, మేము ఎంఎస్సీ ఎల్ఎల్బి చదివా, ఏదో ఇమ్మెచ్యూర్గా రాలా.
మేము చదువుకున్నాం, మాకు విజ్ఞానం ఉంది.
మరి ఇంకేంటండి?
అంతే. మళ్ళా చెబుతున్నా, గీక్కో.
కాదండి, పాత్రికేయులు అందరినీ ఒకే కాటి కట్టేస్తారు. బ్లాక్ మెయిల్ లోనే అడిగి ప్రశ్న అడగొద్దానా? ప్రెస్ మీట్ పెట్టకండి, ఇంకా ప్రెస్ నోటే పంపించండి.
నువ్వు రాగా, నువ్వు బ్యాక్ చేయి, నువ్వు రాగా, నువ్వు రాసుకో, ఏం రాసుకుంటావు రాసుకో, ఏం పీక్కుంటావు పీక్కో.
ప్రశ్నే రావండి, ఎందుకు వస్తాం మేము పిలవలేనప్పుడు? ఏ పీక అలాంటి మాటలు మీరు మాట్లాడకూడదు సార్.
తమాషా. ఏదో క్వశ్చన్, ఏదో క్వశ్చన్.
ఆయన చెప్పొచ్చు కదా సమాధానం, ఏమయ్యా మాది ఏమీ లేదు, అవన్నీ అవాస్తవాలు అని చెప్పొచ్చు కదా.
నువ్వేమో బురదేద్దాం, నేను తుడుచుకుంటా.
దానికి ఏంటండి,
నువ్వు బురద నేను తుడుచుకుంటా.
మేము ఎందుకు చేస్తాం సార్?
నువ్వు బురదేద్దాం, నేను తుడుచుకుంటా.
మీ అనుభవం ఉంది, మీ అనుభవం ముందు మేము అడుగుతాం, అంతేగాని మిమ్మల్ని ఏదో కాదు మీరు దానికి ఇరిటేట్ అయిపోతున్నారు మీరు.
చాలు చాలే, ఆపు, చాలే చాలే. నేను ఇరిటేట్ కాదు.